ఫీజు రీయింబర్స్మెంట్ వాళ్ళ ఎంత ఘోరమైన పరిస్థితి అంటే దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది స్టూడెంట్స్ చదువుకుంటా ఉన్నారు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల. ఇవాళ వాళ్ళ మొత్తం భవిష్యత్ అంతా కూడా నాశనమయ్యే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇవాళ గత బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోవడం వలన దాదాపు ఎనిమిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఇవాళ బకాయిలు ఇవ్వాల్సి ఉండే. వాళ్ళు చేతులు తెచ్చిర్రు. చేతులు తెచ్చేసాక ఏమైంది? అరే మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది కావచ్చు అని చెప్పి ఇటు పేరెంట్స్ మా పాఠశాల కళాశాల పరిస్థితి బాగుపడుతుంది కావచ్చు అని చెప్పి ఇటు కళాశాల కళాశాల పాఠశాల యజమానులు వీళ్ళందరూ కలిసి బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేస్తే ఫీజు రీయింబర్స్మెంట్ కు బ్రాండ్ అంబాసిడర్ గా చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకపోవడం వలన విద్యా సంస్థలు నడిచే స్థితిలో లేవు. నమ్మించారు. ఇవాళ కేసీఆర్ గారేమో పంజాబ్ పోయి చెల్లని చెక్కులు ఇచ్చి తెలంగాణ పరువును బజారు కట్టింది, తర్వాత నాశనం చేసి ఇజ్జత్ తీసేయండి. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది? టోకెన్లు ఇచ్చింది. టోకెన్లు ఇచ్చేది ఇచ్చింది, పేపర్ పత్రంగా రాసిన రాయించారు. ఆ టోకెన్లు చెల్లిన పరిస్థితి. టోకెన్లు ఎందుకు ఇచ్చిర్రు? ఎవరేమన్నారు? ఎందుకు ఇస్తున్నారు పైసలు? మరి ఇంత ఘోరమైన పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఎనిమిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలి. ఇవాళ పాఠశాల పరిస్థితి ఏంది? వాళ్ళు ఆ ఇంటి ఆ బిల్డింగ్ కిరాయి చెల్లించలేని పరిస్థితి, కరెంటు బిల్లు చెల్లించలేని పరిస్థితి, దాంట్లో పనిచేసే నిరుద్యోగ యువత కొంతమంది ఎంప్లాయ్మెంట్ దొరికింది పాపం కృషి అయిన వాళ్ళు, వాళ్ళకి సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. వాళ్ళు కూడా ఎన్ని రోజులు భరిస్తారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు తెలిపారు. వాళ్ళు వాళ్ళ భుజాన్ని వేసుకొని వాళ్ళే పైసలు ఖర్చు పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళకి ఇచ్చింది ఏంది? ఇవాళ చిప్ప చేసి ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళ పరిస్థితి వాళ్ళ ముందే చెప్పినాక కాంగ్రెస్ పార్టీని నమ్ముతారా అనే మేము పర్వాలేదు అంటే, లేదు సార్ బీఆర్ఎస్ మోసం చేసింది సార్, మేము కాంగ్రెస్కి ఇస్తాం సార్ అన్నారు. వేసింది ఏమైంది? ఇవాళ పేరు మీకెళ్ళి పోయి పోయిన అంటే అయిపోయింది పరిస్థితి. పది సంవత్సరాల నుంచి నా వాళ్ళ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుంటే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవాళ మొత్తం విద్యా సంస్థలు బంద్ చేశారు. మొన్న హాల్ టికెట్ లేక హాల్ టికెట్లు ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడ్డారు.
ఇలా విద్యార్థులు ఎందుకు చదువుకుంటున్నారు? ఇలా P G, degree, medicine, engineering, M C A, ఇవి అన్ని అన్ని సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఇవాళ చదువుడా, చదువు పని చేసుడా, పేరెంట్స్ పరిస్థితి చదివించుడా, మా పిల్లలు చదువు పని చేసుడా, ఇంట్లో ఫీజు కట్టలేని పరిస్థితులనే ఈ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ అన్నది కదా అని చెప్పి ఇలా ఉన్నత చదువులు చదవాలని చెప్పి చదివించాలని చెప్పి మా కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలని చెప్పి ఒక కలలు కానీ ఈ ప్రభుత్వం మా ప్రభుత్వాల మాటలు నమ్మి, పాలకుల మాటలు నమ్మి విద్యా సంస్థలు చేర్పిస్తే ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ విద్యా సంస్థ చెల్లించకపోవడం, యాజమాన్యం చెల్లించకపోవడం వలన ఇలా విద్యార్థులు మెడలు కట్టి మెడలు కట్టి బయటికి గంటేసే పరిస్థితి వచ్చింది. ఏమైంది పరిస్థితి కాదు. మేము లక్షన్నర కోట్ల విద్యా విద్యా బడ్జెట్ పెట్టామని చెప్పి అంటున్నారు. మూసి నది మూసి రివర్ ఫ్రంట్ అంటున్నారు, మిస్ వరల్డ్ పోటీలు పెట్టారు, ఫోర్త్ సిటీ అంటున్నారు, ఇంకేమేమో అంటున్నారు. మరి వాటికి పైసలున్నప్పుడు ఈ పేద విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళ ఫీజులు కట్టలేక ఇలా యాజమాన్యాన్ని రోడ్డు మీద స్ట్రైక్ చేస్తుంటే ఈ పదివేల కోట్ల రూపాయలు చెల్లించిన స్థితిలో ప్రభుత్వం ఉందా? ఏమే గతంలో వీళ్ళు స్ట్రైక్ అన్నారు. స్ట్రైక్ అంటే దీనిలో కొంతమంది ప్రభుత్వం గుంజింది, గుంజి చర్చలు అన్నారు, టోకెన్లు ఇచ్చారు. నేను వాళ్ళకి చెప్పిన ఆ రోజే మీరు మీ దానిలో గ్రూపులు ఉన్నాయి, మీ దానిలో కొంతమంది ప్రభుత్వానికి తాబేదారుగా వ్యవస్థ కొంత మీ మీ అసోసియేషన్ లో ఈ ప్రభుత్వం పైసలు ఇవ్వదని చెప్పి ఆ రోజు చెప్పిన. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించాలని చెప్పి విద్యార్థులకు అన్యాయం కావద్దు, యాజమాన్యాల వాళ్ళను కాపాడండి, వాళ్ళు అప్పుల పాలయ్యారు, బ్యాంకులలో ఇంట్రెస్ట్ కు ఇంట్రెస్ట్ కట్టలేకపోయినారు పోతున్నారు, వాళ్ళ ఆస్తులు అమ్ముకున్నా కట్టలేని పరిస్థితి, పది మందికి సేవ చేద్దాం, పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇద్దామని చెప్పి విద్యా సంస్థలు నెలకొల్పితే ఇలా విద్యా సంస్థలు నడిపించలేని పరిస్థితి ఉన్నదని చెప్పి వాళ్లకు మొదటి నుంచి కూడా మద్దతు ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ అప్పుడు ఇయ్యపోతురి, మాట ఇస్తుంది, చర్చ జరుపుతుంది, చర్చలు సఫలమే, టీవీలలో బ్రేకింగ్ తీసుకుంటారు, పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని నమ్మి మళ్ళీ వాళ్ళు స్ట్రైక్ కాలం మళ్ళీ స్ట్రైక్ విరమించుకోండి. మళ్ళీ అలా ఏమైంది? మరి ఇది చాలా బర్నింగ్ ఇష్యూ. విద్యార్థుల భవిష్యత్తు దయచేసి నాశనం చేయొద్దు. వెంటనే యాజమాన్యాలకు చెల్లించాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం వెంటనే చెల్లించాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇది ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, చదివించుడా చదివించకపోవడమా? ఇది కాదు, ఇంకా ఆరోగ్యశ్రీ దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి ఆరోగ్యశ్రీ. ఇలా ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోలే పరిస్థితి, వాళ్ళు మెడలు బట్టి బయట ఇరుకుతున్నారు. ప్రభుత్వం మాకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లిస్తలేదని చెప్పని ఆ ప్రభుత్వం చెల్లించాలి, ఈ ప్రభుత్వం చెల్లించలే, మెడలు బట్టి బయట నొక్కుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి పోవాలంటే సూదులు ఉండయి, మందులు ఉండయి, కనీసం దూది కూడా ఉండదు ఆడ.
ఆ పరిస్థితి వాళ్ళది. ఆ పన్నెండు పన్నెండు కూడా చెల్లిస్తున్నారు ఆరోగ్యశ్రీ, అవి చెల్లించలే. ఇలా పేదోళ్ళు ఇలా మొత్తం వాతావరణం మారింది, వర్షాలు పడుతున్నాయి, వరదలు వస్తున్నాయి. ఇవాళ అనేక రోగాలతో, డెంగ్యూతో పాటు అనేక రోగాలతో, మలేరియా, వైరల్ ఫీవర్తో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రైవేట్ లో ఆరోగ్యశ్రీ పనిచేస్తలేదు, ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు లేవు, సూదులు లేవు. ఇది ఈ పరిస్థితిలో ఆరోగ్యశ్రీ బకాయిలు ఎట్లున్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఎట్లున్నాయి? మీరు చేసేది ఏంది, మీరు చేసింది ఏం చెప్పండి.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.